ఓం నమో భగవతే శ్రీనివాసాయ. నేను మీ డాక్టర్ ఎలందుల శ్రీనివాస్, వాసుదేవ హాస్పిటల్, కరీంనగర్. ఈరోజు సమాజంలో ఆవు పాల చిన్నపిల్లలకు తాగియచ్చా లేదా అనే వాటి మీద చాలా అపోహలు ఉన్నాయి. జనరల్గా మనకు ఆవు పాలు, తల్లి పాలు, గొర్రె, మేక, బర్రె పాలు. సో ఆవు, బర్రె, గొర్రె, మేక మరియు బ్రెస్ట్ మిల్క్, వీటి గురించి మీకు కొన్ని సందేహాలు తీరుస్తాం. సో చిన్నపిల్లలు అప్ టు ట్వెల్వ్ మంత్స్ అంటే ఫస్ట్ ఇయర్ బర్త్డే వరకు ఆవు పాలు అరిగించుకునే శక్తి తక్కువ ఉంటుంది. ఎందుకంటే దాంట్లో ఖనిజ లవణాలు అంటే మినరల్స్ మరియు ప్రోటీన్ శాతం ఎక్కువ ఉంటుంది ఆవు పాలల్లో. ఈ ఆవు పాలు అరిగించుకునే శక్తి తగ్గుద్ది చిన్నపిల్లలలో. సో ట్వెల్వ్ మంత్స్ దాటిన వారికి ఆవు పాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. తర్వాత జనరల్గా వాటర్, ప్రోటీన్, కార్బోహైడ్రేట్, ఫ్యాట్ మరియు క్లోరైడ్స్, మినరల్స్ ఇవన్నీ కూడా, వాటర్ శాతము ఇవన్నీ కూడా మిగతా అన్ని పాల కన్నా ఆవు పాలు శ్రేష్టము. Human milk, mother breast feeding always safe. అన్నీ మనకు ఏ పర్సంటేజ్లలో కావాలో ఆ పర్సంటేజ్లలో మనకు బాడీకి కావాల్సినంతగా మదర్ బ్రెస్ట్ మిల్క్లో ఉంటాయి. సో కొన్ని సందర్భాలలో బ్రెస్ట్ మిల్క్ లేనప్పుడు శిశు సూత్రము అని ఒక మిక్చర్ గవర్నమెంట్ అప్రూవ్డ్, అది మనకు అందుబాటులో ఉంది. అది తాగినప్పుడు కూడా మనకు రిజల్ట్స్ అద్భుతంగా ఉంటాయి. సో ఆవు పాలు పన్నెండు నెలల తర్వాత ఎవరికైనా బెటర్. బిలో ట్వెల్వ్ ఇయర్స్ మాత్రము కిడ్నీ డెవలప్మెంట్ తక్కువ ఉంటుంది కాబట్టి, ప్రోటీన్ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు అరుగుదల అనేది తక్కువ ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ.